రామోజీరావు గారిని నాకైతే 40 సంవత్సరాల నుంచి పరిచయం, మోర్ దెన్ 4 డికేడ్స్. రామోజీరావు గారు ఎవరిని పిలవరు, ఎవరు వచ్చినా కాదనరు. కానీ ఆయన జనహితం కోసం ఎవరు వచ్చినా, వెంకయ్య నాయుడు గారు బీజేపీ నుంచి వచ్చినా, లేకపోతే ఆ రోజు కాంగ్రెస్ నాయకులు వచ్చినా, తెలుగుదేశం నాయకులు వచ్చినా, లేకపోతే కమ్యూనిస్టులు వచ్చినా నిర్మోహమాటంగా వారికి ఏం చెప్పాలనో చెప్పిన వ్యక్తి. నేను ఒకసారి చాలామంది అనుకుంటారు, ఆయన నేనున్నప్పుడు, నేను ముఖ్యమంత్రి అయినప్పుడైతే అంత మునుపు కూడా నేను చాలాసార్లు ఆయన దగ్గరికి వెళ్ళేవాడిని, గంటల తరబడి మాట్లాడేవాళ్ళం. నా అనుభవం మీరు చూస్తే ఆయన ఒక్క మాట చెప్పేవాడు, నువ్వు నన్ను గురించి, నా ఆర్గనైజేషన్ గురించి ఎక్కడా ఒక్క మాట అడగద్దు, మీ ప్రభుత్వంలో నేను ఏ ఫేవర్ అడగను, నువ్వు ఏదైనా మంచి చేయాలనుకుంటే మీరు చర్చకు కావాలంటే రండి, నేను ఆ విషయాలపైన చర్చిస్తా, నీకు నచ్చితే చెయ్యి, లేకపోతే నీ ఇష్టమని చెప్పిన ఏకైక వ్యక్తి రామోజీరావు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆయన గవర్నమెంట్లో 40 ఏళ్ళుగా నేను అనేక పొజిషన్లో ఉంటే కనీసం ఆయన జీవితంలో ఒక చిన్న ఫేవర్ కానీ, చిన్న పని కానీ ఎక్కడా చెప్పిన వ్యక్తి కాదు. రెండోది, మాలాంటి రాజకీయాలు నేను సీఎంగా 9 సంవత్సరాలున్నా ఒక్క జర్నలిస్ట్ని కూడా ట్రాన్స్ఫర్ చేయమని కానీ, ఈ పని చేయమని కానీ మొదటి రోజే ఆయన కండిషన్ పెట్టేవాడు. మీరు వస్తున్నారు బాగుంది, కానీ రేపటి నుంచి ఈ వార్త రాయొద్దు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాయొద్దంటే మాత్రం మీరు రాకుండా మీ పని మీరు చేసుకోండి, నా పని నేను చేసుకుంటా, ఈ చర్చించడానికి వీలు లేదని కండిషన్ పెట్టి మాట్లాడిన వ్యక్తి రామోజీరావు గారు. అది ఆయన నిబద్ధత అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్క నేను చాలాసార్లు ఆయన చూశాను. ఆయన చూసినప్పుడు మీరు చూస్తే ఆయన ఆలోచన ప్రపంచంలో ఎక్కడికి పోలా ఆయన. నాకే ఆశ్చర్యం, మేము దేశాలు విదేశాలన్నీ తిరిగి అక్కడ ఏమన్నా మంచి చేస్తే నేర్చుకొని ఇక్కడికి వచ్చేవాళ్ళం. ఎక్కడికి పోకుండా రూమ్లో కూర్చొని స్టడీ చేసి మరో చరిత్ర సృష్టించిన వ్యక్తి రామోజీరావు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
అంటే ఆయనలో ఒక పట్టుదల, నేను ఏమైనా చేయగలుగుతాను అనే ఉద్దేశంతో ఆయన ముందుకు పోయారు. ఇంకొక పక్క మనం చూస్తే 4 దశాబ్దాలుగా నాకుండే అనుభవాలే కాకుండా ఇంకొక పక్కన ఒక స్ఫూర్తినిచ్చేవాడు. ఆయన దగ్గర పోయి ఒక గంట 2 గంటలు మాట్లాడితే అనేక విషయాల్లో ఒక స్పష్టత వచ్చేది, ఒక స్ఫూర్తి వచ్చేది. అక్కడి నుంచి ఇంకా బాగా పనిచేయాలనే పట్టుదలతో ముందుకు పోయామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆయన ఒకటే ఆలోచించేవారు, మంచి సమాజం ఉండాలి, విలువలతో కూడిన రాజకీయాలు ఉండాలి, వ్యాపారాలు కూడా విలువలతో చేయాలని చెప్పి 24 గంటలు ఆలోచించి ముందుకు పోయారు. నేను ఆయన సంస్థలో మీరు ఇప్పుడు కూడా చూడండి, అందరూ కూడా మామూలు వ్యక్తులు, వాళ్ళందరినీ తీసుకొచ్చి ట్రైనింగ్ ఇచ్చి ఇప్పుడు కూడా నేను చూస్తూ ఉంటాను, వేరే పేపర్లకు ఆయన పేపర్లకు, ఆయన చేసే వ్యాపారాలకు వేరే వాళ్ళ వ్యాపారాలకు చాలా డిఫరెన్స్ ఉందంటే దానికి కారణం ఆయన ఇచ్చే ట్రైనింగ్ కానీ, ఆయన చేసిన విధానం కానీ, వాళ్ళకిచ్చిన స్ఫూర్తే కారణం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన మనందరం చూస్తే ఈరోజు రామోజీరావు గారు లాంటి వాళ్ళు ఒక 10 మంది ఉంటే సమాజాన్ని మొత్తం మార్చే ఆలోచనలు ఉన్నాయి. ఆ విధంగా మనం కూడా స్ఫూర్తిదాయకంగా తీసుకొని మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఆలోచనలు చూస్తే 50 సంవత్సరాల తర్వాత ఏం చేయాలనో ఈరోజు ఆలోచించే వ్యక్తి. ఈరోజు రామోజీ ఫిల్మ్ కట్టారు, సిటీ కట్టారంటే మామూలు వ్యక్తులైతే ఇది ఆలోచించే పరిస్థితి ఉండదు. 2000 ఎకరాల్లో ఇక్కడ షూటింగ్లు చేస్తారో లేదో తెలియదు, టూరిజం ప్రమోట్ అవుతుందో లేదో తెలియదు, కానీ సర్వస్వాన్ని ఆయన ఇల్లు కూడా మార్చి ఇక్కడికి వచ్చి పడుకొని ఇక్కడే కాపురం ఉండి ఒక బ్రహ్మాండమైన స్టూడియో కట్టాడంటే దానికి కారణం రామోజీరావు గారిలో ఉండే పట్టుదల అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే ఆయన్ని చూసినప్పుడంతా కూడా ఈరోజు మనందరం ఒకసారి గుర్తుపెట్టుకుంటే, నేను ఆయనలో చూసింది ధైర్యం, దూరదృష్టి, పట్టుదల. ఎంత ఒత్తిడున్నా, ఎంతటి అణచివేత వచ్చినా ఆయన జీవితంలో ఆయన ఫేస్ చేసినటువంటి క్రైసిస్ కానీ ఒత్తిళ్ళు కానీ, మేము వ్యక్తులతో పెట్టుకుంటున్నాం, గవర్నమెంట్లో ఉంటాం, ప్రతిపక్షంలో ఉంటాం, మళ్ళా అధికారంలోకి వస్తాం, కానీ ఒక మీడియాని మేనేజ్ చేసే వ్యక్తి ప్రభుత్వాలతో పోరాడి మనుగడ సాధించాడంటే అది రామోజీరావు గారికి ఉండే విశిష్టమైన లక్షణం.
అది కేంద్రం కావచ్చు, రాష్ట్రం కావచ్చు, లేకపోతే నమ్మిన వ్యక్తి కావచ్చు. నేను చాలాసార్లు చూశాను. ఆయన ఒకటే చెప్పేవాడు, మీరు మంచి చేస్తే మీతో నేనుంటా, మీరు కానీ ప్రజలకు కానీ చెడు చేసే పరిస్థితి వస్తే ఏ విధంగా అయితే బట్టలు ఉతికినట్టు మిమ్మల్ని ఉతికి ఆరేస్తానని చెప్పి చెప్పి చేసేవాడని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి మహనీయుడి యొక్క విలువలతో ఈరోజు ఫ్యామిలీ మెంబర్స్కి ఒకటే కోరుతున్నా. ఇప్పుడే వెంకయ్యనాయుడు గారు చెప్పారు, లెగసీలు, లెగసీస్ ఏముండవు, వారసత్వాలు ఎవరికీ ఉండవు. పెద్ద పెద్ద లెగసీస్ అన్నీ, ఎంపైర్స్ అన్నీ కొలాప్స్ అయిపోతున్నాయి, ఎకనామిక్ ఎంపైర్స్ కూడా కొలాప్స్ అవుతున్నాయి. కానీ ఆయన సృష్టించినటువంటి వ్యవస్థ విలువలతో కూడిందే కాకుండా సమర్థత, ఇంకొక పక్కన అన్నింటికంటే ఆయన పెట్టిన పెట్టుబడి చూస్తే మనుషులపైన పెట్టుబడి పెట్టాడు. చాలా పేపర్లు చూస్తూ ఉంటాను నేను. రామోజీరావు గారి ఈనాడు పేపరు ఒక యూనివర్సిటీ. ఇక్కడ పనిచేసిన వాళ్ళే దేశంలో అన్ని పేపర్లకు వెళ్ళే పరిస్థితికి వచ్చారు. ఎవరిని మాట్లాడినా ఎక్కడ పనిచేశారంటే రామోజీరావు గారు పెట్టినటువంటి జర్నలిజం స్కూల్లో చదువుకున్నాం, అక్కడ పనిచేసామని చెప్పే పరిస్థితికి వచ్చారు. అలాంటి ఇన్స్టిట్యూషన్ని తయారు చేశారు. ఇప్పుడు మీ మీద ఒక గురుతరమైన బాధ్యత ఉంది. ఆయన లేడు కానీ ఆ స్ఫూర్తి మీ దగ్గర ఉంది. ఇక్కడే ఆయన ఉన్నాడు. ఒక శక్తివంతమైన ప్రభావం చూపిస్తూ మనకు స్ఫూర్తినిచ్చే విలువలు వదిలిపెట్టి వెళ్ళాడు. నాకు ఏమాత్రం అనుమానం లేదు మిమ్మల్ని చూసినప్పుడు. ఆ రోజు రామోజీరావు గారు ఉన్నప్పుడు ఏ స్టాండర్డ్తో కండక్ట్ చేశాడో దానికంటే మెరుగైన స్టాండర్డ్స్తో ఈరోజు మీరు ఈ మీటింగ్ కండక్ట్ చేశారు. దీనికి మనస్ఫూర్తిగా అభినందనలు. అదే సమయంలో ఆయనకు నిజమైన నివాళి మనం అందరం కూడా ఆయన మెచ్చిన విషయాల్ని ముందుకు తీసుకుపోతే అది సాధ్యం. నాలాంటి వారికి ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి ప్రజలకు మంచి చేయమని, మీకు కూడా ఆయన ఇచ్చిన ఆయుధం పేపర్, టీవీలు ప్రజల పక్షాన నిలబడి పోరాడమని చెప్పి మనందరినీ స్ఫూర్తితో ముందుకు పంపించిన వ్యక్తి. ఆ స్ఫూర్తి ఎప్పుడూ ఉంటుంది. నాకైతే నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోను. ఏ కష్టం వచ్చినా ఒక్కసారి రామోజీరావు గారిని తలుచుకొని నేను ముందుకు పోతే నేను ఆ కష్టాలు ఎన్నొచ్చినా అధిగమించే శక్తి వస్తుందంటే అది ఆయన ఇచ్చినటువంటి పట్టుదల అని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ మరొకసారి ఒక wonderful momentum. I'm very happy. నాకైతే ఏ విధంగా ఆయన చూపించిన చొరవని, ఆయన చేసిన సహకారాన్ని నేను జీవితంలో కూడా మర్చిపోలేను. అందుకే ఆయన చనిపోయినప్పుడు కూడా నేను చూశాను. నేను ఇక్కడ రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే దగ్గరగా చూశాను ఆయన్ని, ఆయన పట్టుదల చూశాను. అదే మాదిరిగా ఆయన పట్టుదల కూడా ఎట్టుంటుందంటే, కొన్ని కొన్ని సందర్భాల్లో సఫర్ అయినా, కడాన కుటుంబ సభ్యులు కూడా సఫర్ అయినా అక్కడ తలంచలేదు. అవసరమైతే మీరు కూడా సిద్ధంగా ఉండండి, నమ్మిన సిద్ధాంతం కోసం నేను త్యాగం చేయడం కాదు, అవసరమైతే కుటుంబ సభ్యులు కూడా త్యాగానికి సిద్ధంగా ఉండాలని చెప్పిన వ్యక్తి, చేసి చూపించిన వ్యక్తి రామోజీరావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ, ఆ మెమరీసే వేరు. తప్పకుండా మనందరం అది గుర్తుపెట్టుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. చాలామంది శ్రేయోభిలాషులు వచ్చారు. అందరినీ కూడా మిమ్మల్ని చూసినప్పుడు ఇప్పుడు వెంకయ్యనాయుడు గారు, రమణ గారు చెప్పిన విషయాలు కూడా మేము గుర్తుపెట్టుకుంటాం. తప్పకుండా రామోజీరావు గారి స్ఫూర్తితో పనిచేస్తామని మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you, thank you అనండి.
Thank you, sir, for those.